దీనికి ప్రత్యేకమైనటువంటి కారణము లూయి బ్రెయిల్ అనేటువంటి పేరు చాలామందికి అరుదుగా తెలిసి ఉంటుంది. దీనికి కారణం రెండు కారణాలు. ఒకటి, లూయి బ్రెయిల్ మన భారతీయుడు కాకపోవడం వలన. రెండవది, లూయి బ్రెయిల్ అంటే ఏమిటి చరిత్ర తెలియకపోవడం. కనుక ఈరోజు మీ అందరితో ఒక రెండు చిన్న విషయాలను మీతో పంచుకోవాలని నేను భావిస్తున్నాను. లూయి బ్రెయిల్ అనేటువంటి ఈ మహనీయుడు ఫ్రాన్స్ దేశంలోని క్రూవే అనే గ్రామంలో జన్మించాడు. ఇతడు నిరుపేద కుటుంబానికి చెందినవాడు. అంటే చెప్పులు కుట్టుకొని వారి యొక్క కుటుంబం జీవించేది. వారి తండ్రి గారి పేరు Simon Louis Braille. Louis Braille వారు పుట్టుకతో అంధుడు కాదు. ఆయన అతి చిన్న వయసులో, 3 ఏళ్ల వయసులో వారి తండ్రి షాపులో చెప్పులు కుట్టుకుంటూ ఉంటే వారి తండ్రి దగ్గర ఆడుకుంటూ అకస్మాత్తుగా ఆ చెప్పులు కుట్టే ముళ్ళు ఆ యొక్క లూయి బ్రెయిల్ కంటిలో పడినప్పుడు మొట్టమొదటిగా కుడి కన్ను ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆ తర్వాత సరైనటువంటి పేదరికంలో ఉండడం వల్ల సరైన వైద్యం అందకపోవడం వలన కుడి కన్ను ఇన్ఫెక్షన్ వచ్చిన ఒక మూడు నెలలకి ఎడమ కంటిలో ఇన్ఫెక్షన్ వచ్చింది. అప్పుడు రెండు కళ్ళు అకస్మాత్తుగా కోల్పోయాయి. కోల్పోయినటువంటి ఈ లూయి బ్రెయిల్ గారు మానసిక బలాన్ని పెంపొందించుకొని తండ్రి యొక్క ఆదరణతో అందులకి ఏదో ఒక పట్టుదలతో ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి ఒక తపన కలిగి, ఒక వేదన కలిగి అప్పటి నుంచి ఆయన దేవుడిచ్చినటువంటి ఆ జ్ఞానంతో అంధులు చీకట్లో మగ్గిపోతున్నారు, వారిని సమాజంలో గౌరవించే విధంగా చేయాలి, సమాజంలో తలెత్తుకునే విధంగా చేయాలి అని చెప్పి ఆయన తప్పించి ఒక లిపిని కనుగొనడం జరిగింది. ఆ లిపి పేరు బ్రెయిలీ లిపి అంటారు. ప్రస్తుతం ఆ స్లేట్ కానీ ఆ బుక్స్ కానీ ఇక్కడ నేను తేలేదు, క్షమించండి. సో అది గూగుల్లో ఉంటాయి, దాన్ని మీకు సెండ్ చేస్తాను. అయితే ఉన్న విషయం ఏంటంటే ఈ లూయి బ్రెయిల్ గారు మరి 1809లో జన్మించారు. మళ్ళీ ఆయన జన్మించిన తర్వాత కళ్ళు పోయిన తర్వాత కళ్ళు పోయిన 15 సంవత్సరాలకి ఆ లిపిని 1829లో పబ్లిష్ చేశారనమాట. అంటే అప్పుడు లిపి అనేది సమాజంలోనికి గుర్తింపు వచ్చింది. ఈ యొక్క లిపితో చేసే పనులు ఏంటంటే ప్రపంచంలో ఎన్ని భాషలు అయితే ఉన్నాయో హిందీ, ఇంగ్లీష్ ప్రపంచ భాషలన్నీ ఈ ఆరు చుక్కల లిపిలోనే దీన్ని చదవచ్చు, రాయొచ్చు, ఇతరులకు పంచవచ్చు. దాని ద్వారా ఈ లిపి ద్వారా అనేకమైనటువంటి డిజిటల్ సిస్టమ్స్ కూడా ఏర్పాటైనాయి. ఈరోజు మరి ఆ లూయి బ్రెయిల్ గారు కనిపెట్టినటువంటి ఈ లిపి ద్వారా ఎంతో మంది అంధులు ఉన్నతమైనటువంటి స్థాయిల్లో ఉన్నత శిఖరాలను అధిష్ఠించారు. ఒక లాయర్, ఒక కలెక్టర్, ఒక సాఫ్ట్వేర్ అటెండర్ కార్డు నుంచి తీసుకుంటే బ్యాంకు అభివృద్ధి రంగాలలో ఎన్నో రంగాలలో ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నారు. కనుక ఆయనని స్మరించుకుంటూ ఈ చరిత్రగాంచినటువంటి ఈ మహనీయుని కీర్తి, ఖ్యాతి, ఘనతను మరోసారి స్మరింప చేసుకుంటూ ఈ లూయి బ్రెయిలీ యొక్క ఖ్యాతి నలుదిశలా వ్యాపింప చేయాలని ఇక్కడున్నటువంటి ప్రతి ఒక్కరూ మరి చూపులేని వారు మరి ఎవరైనా కనిపించినట్లయితే వారు మాతో ఏమాత్రం తక్కువ కాదు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ వారిని వారిపైన సానుభూతి చూపించడం ముఖ్యం కాదు, కానీ వారిని గౌరవించడం, ప్రోత్సహించడం, ప్రేమించడం, ఆదరించడం లాంటివి అలవాటు చేసుకుంటే మంచిదని మీ అందరికీ భావిస్తూ ఆయనను మరోసారి స్మరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లూయి బ్రెయిల్ అనే విషయం కూడా మనకు తెలియదు దయచేసి, ఎందుకంటే ఎక్కడ ఇంతవరకు చూడలేదు కాబట్టి.
అవును సార్, అవును సార్, కొత్తగా అవును సార్, అవును సార్. అయ్యయ్యో అయ్యో పర్లేదు సార్, చూడలేదు. అవును సార్. సార్ మీరు 2 నిమిషాలు మాట్లాడండి సార్.
అందరికీ నమస్కారం.
Sir
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారనే మనం చరిత్ర అంటే పురాణ కథల్లో విన్నాము. అలాగే వాల్మీకి మహర్షి కూడా ఎలాంటి చదువు లేకపోయినా రామాయణం లాంటి ఇతిహాసాలు రాసి, అంటే ఆయన అవయవాలు కన్ను అన్నీ బాగున్నాయి కానీ చదువు రాకపోయినా పట్టుదల ఉంటే ఏమైనా సాధించవచ్చు అనే ఉద్దేశంతో ఆయన చేశాడు. అలాగే లూయి బ్రెయిల్ అతడు కూడా ఇతన్ని, ఎందుకంటే చూపు లేని వాళ్ళు మగ్గిపోకూడదనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా సమాజంలో గౌరవం రావాలంటే చదువు ఉండాలి. ఆ చదువు ఏ విధంగా అయితే ఉంటుందో అనేది కొన్ని గుర్తులు అంటే చుక్కలు డాట్స్ అదైతే చూసాం కానీ అది మనకు ఐడియా రాదు. అది స్కేల్ ఉంటుంది, ఆ స్కేల్లో డాట్స్ వేసుకొని వాళ్ళు ఇట్లా ఏదో కానీ పట్టుదల ఉండాలి. కాబట్టి ఈనాడు ఇతని గురించి మనకు కూడా సమాజం మనకు తెలియపరిచినందుకు మన బాబు గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ అతని జన్మదినం ఈరోజు ఈ సందర్భంగా ఈ తహసీల్దార్ కార్యాలయంలో చేయడం కూడా అదృష్టంగా భావిస్తున్నాము. Thank you Babu.
thank you sir.
నేనే చేస్తాను.
సార్కి చాలా ప్రేమ మా మీద.
కొంచెం.
అంటే ఉండు బాబు, ఆడే ఉండు, ఆడే ఉండు.
మిమ్మల్ని చూస్తుంటే మా తండ్రి గుర్తొస్తున్నాడు sir.
Thank you, thank you.
Take our bodies higher and higher.